నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు జ్యోతిష్య హస్త సాముద్రిక నిపుణులు తాడి కేదార్నాథ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, చాలామంది ఏంటంటే నాకు ప్రభుత్వ ఉద్యోగం కావాలి, government job కోసం నేను ట్రై చేస్తున్నాను అనేసి చెప్తూ ఉంటారు. మరి అలాంటి ప్రభుత్వ ఉద్యోగాన్ని సూచించే రేఖ మన హస్తంలో ఉంది అని అంటారా? నిజంగానే అది ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం సాధించవచ్చు అంటారా?
దీన్ని మనం సాముద్రిక జ్యోతిష పరిభాషలో రాజకర్మయోగం అని చెప్తూ ఉంటాం. ఏంటంటే రాజకర్మయోగం అంటే ఈ గవర్నమెంట్ సెక్టార్కి సంబంధించినటువంటి దాంట్లో వర్క్ చేయడం. ఇదేంటంటే కొంతమందికి రేఖలు రవి స్థానాన్ని బట్టి చెప్తూ ఉంటాం మనం. ఇదంటే రవి గవర్నమెంట్ సెక్టారు, గవర్నమెంటు, ప్రభుత్వం, రాజు, గ్రహరాజు కాబట్టి రవిని మనం చెప్తూ ఉంటాం. అలాగే రాజగ్రహాలకి సంబంధం వచ్చినా కూడా మనం గవర్నమెంట్ సెక్టార్కి చెప్పచ్చు. ఇక్కడ ఏమవుతూ ఉంటుందంటే మనకి కొంతమందికి ఈ ఇండివిజువల్గా ఎదుగుతూ ఉంటారు. ఇక్కడ నుంచి ఒక రేఖ ఫామ్ అయ్యి ధనరేఖగా అంటే ఇలాగా వెళుతూ ఒక పాయరేఖ రవిస్థానాన్ని చూసిన, రవిస్థానం బాగుండిన, డైరెక్ట్ రవిరేఖ ఏర్పడిన, లేకపోతే కనుక రవిస్థానం ఎలివేటెడ్గా ఉన్నా, ఇవన్నీ కూడా గవర్నమెంట్కి సంబంధించినటువంటి సూచనలే. వీరికి గవర్నమెంట్ సెక్టార్లో వర్క్ చేస్తారని చెప్పచ్చు. తర్వాత ఇక్కడ మనకి శ్రీచక్రాకారపు త్రికోణ రేఖలు అనేటువంటిది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. ఎందుకంటే ఇది ఈ రేఖలు ఈ యొక్క త్రిభుజం అనేటువంటిది ఏర్పడి ఈ రేఖ కనుక ఖచ్చితంగా ఉన్నట్లయితే వారు గవర్నమెంట్ సెక్టార్కి అర్హులవుతూ ఉంటారు. ఒకవేళ ఇది సరిగ్గా లేకుండా రేకున్నా కూడా తండ్రి వృత్తిలో, కుల వృత్తులు ఇలా చేసుకుని నడుస్తూ ఉంటారు. ఎప్పుడైతే శ్రీచక్రాకారపు త్రికోణ రేఖ ఉందో వాళ్ళకి అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్, అడ్మినిస్ట్రేషన్ పవర్స్ అనేటువంటివి వస్తూ ఉంటాయి. అలాగే ఎప్పుడైతే సర్వీస్ ఓరియంటెడ్లో ఉంటారో వారు ప్రజలతో మమేకమై ఉండాలి ఖచ్చితంగా. కాబట్టి వీళ్ళకి క్వాడ్రాంగిల్ కొద్దిగా ఎడంగా ఉండాలి. ఎప్పుడైతే ఈ యొక్క క్వాడ్రాంగిల్ అంటూ ఉంటే చతురస్రాకారం అంటాం, ఇది ఎప్పుడైతే దగ్గరగా ఉందో వారికి కొద్దిగా స్వార్థ లక్షణాలు, ఒక దాన్ని ఏమంటే అన్యోన్యత భావం అనేటువంటిది, ఆత్మన్యత భావం ఉంటుంది. ఇవి ఎప్పుడైతే స్ప్లిట్ ఉందో ప్రజలకి సేవ చేయాలని ఒక సంకల్పం కూడా ఉంటూ ఉంటుంది ఎంతో కొంత సర్వీస్ ఓరియంటెడ్లో ఉండేటువంటి వారికి. అలాగే మనకి ఈ రేఖ అంటే శని మన ఉద్యోగాన్ని తెలియజేస్తుంటారు, రవి ప్రభుత్వ ఉద్యోగాన్ని తెలియజేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ రవి వేలు శని వైపు వేలు వైపు వాళ్తూ ఉండాలి. కొంతమందికి వాళ్తూ ఉంటే గవర్నమెంట్ సెక్టార్లో వాళ్ళు పనిచేస్తారని చెప్పచ్చు అనమాట. అలాగే మనకి కొన్ని రేఖలు కూడా అంటే మధ్య మధ్యలో ఈ యొక్క శిరోరేఖ కూడా ఊర్ధ్వంగా రవిస్థానాన్ని చూస్తూ ఉంటుంది. కొంతమందికి ఇక్కడ ఫిష్ లైన్ ఉండొచ్చు, కొంతమందికి స్వస్తిక్ లైన్ ఉండొచ్చు, అదే స్వస్తిక్ గుర్తు, కొంతమందికి మన ఊర్ధ్వరేఖ ఉండొచ్చు. అలాగే మరి కొంతమందికి శుభ గుర్తులు ఎక్కడున్నా కూడా వారు గవర్నమెంట్ సెక్టార్లో వర్క్ చేస్తారని మనం చెప్పవచ్చు అనమాట. అలాగే ఈ రేఖ రవిరేఖ పాడవకూడదు. ఎక్కడ పాడైందనుకోండి కీర్తికి బదులుగా అపకీర్తి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుంది, ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రవిరేఖ బాగుండి ఎక్కడ మధ్యలో విరిగినా కట్ అయినా వారు మధ్య మధ్యలో వీళ్ళు సస్పెండ్ అవ్వడం, లేకపోతే కనుక వాళ్ళు మధ్యలో జాబ్ని విడిచిపెట్టేసి కోర్టులో అది రిటైర్మెంట్ అయ్యేంత వరకు ఆ కోర్టు కేసులు అయ్యి నడవడం, ఇటువంటివన్నీ కూడా చూస్తాం. అది రవిరేఖ ఫెయిల్ అవ్వడం వల్ల, రవిరేఖ బ్రేక్ అవ్వడం వల్ల. ఉంటే పర్ఫెక్ట్గా 100% ఉంటే చాలా మంచి పొజిషన్లోకి వెళ్ళి వాళ్ళు అభివృద్ధిలో ఉంటారని చెప్పచ్చు. ఒకవేళ అది పాడైందంటే కనుక మధ్యలో ఇటువంటి చికాకులన్నీ కూడా ఉండి ఇది government job వచ్చినా అనుభవించలేనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఈ రేఖ ఉండడం పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ రేఖ కొంతమందికి స్ప్లిట్ అవుతూ ఉంటుంది, కొంతమందికి ఇక్కడి నుంచి పుడుతూ ఉంటుంది. ఇక్కడి నుంచి పుట్టిందనుకోండి, అంటే ఈ పాయింట్ నుంచి పుడితే కొద్దిగా లేట్గా గవర్నమెంట్ సెక్టార్లో సెలెక్ట్ అవుతారు. ఇక్కడ నుంచి పుడితే ఇంకా లేట్. అదే ఇక్కడి నుంచి పుట్టిందనుకోండి, వీరు అతి చిన్న వయసు నుంచే వీరు గవర్నమెంట్ సెక్టార్కి అర్హులు అవుతూ ఉంటారు. అలాగే మనం రేఖను బట్టి మనం చూసుకుని చెప్తూ ఉండాలి వారికి గవర్నమెంట్ సెక్టార్ ఉందా లేదా మనం సులువుగా చెప్పచ్చు చాలా వరకు.
అంటే గురువుగారు, కొంతమందికి గవర్నమెంట్ సెక్టార్లో జాబ్ వచ్చే రేఖలు ఉన్నాయి, వాళ్ళు ప్రయత్నిస్తున్నారు, వారికి ఈ ప్రభుత్వ ఉద్యోగం రాకుండా ఉంటుంది. సో అలాంటి వాళ్ళని ఎలా government job వచ్చేలా చేయొచ్చు అంటారు?
Government job వచ్చేలాగా మనమైతే చేయలేమండి. కారణం ఏంటంటే రేఖలను ఎప్పుడు మనం మార్చలేం, అది ఆటోమేటిక్గా వాళ్ళు చేసుకున్నటువంటి కర్మను బట్టి ఉంటుంది. అలాగే ఇటువంటి ఏమన్నా రాకపోతుంటే కనుక తగినటువంటి స్తోత్ర పారాయణాలు ఇవన్నీ కూడా ఇవి చేసుకోవడం వల్ల కొంతవరకు మార్పు రావచ్చు. అంటే ఇన్బిల్ట్గా ఉండేటువంటి రేఖలు ఏవైతే ఉన్నాయో ఆ రేఖలు ఎలివేటెడ్గా వచ్చి వారిని అభివృద్ధి మార్గంలోకి తీసుకొస్తూ ఉంటాయని చెప్పచ్చు.
వీటికి సపరేట్గా ఏమైనా రెమెడీస్ ఉన్నాయా?
రెమెడీస్ అంటే మనకి సూర్యగ్రహారాధన, ఆదిత్య హృదయ స్తోత్రము, అలాగే మనకి నేలా సూక్తము, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వాటిలో సెలెక్ట్ అవ్వడానికి నేలా సూక్తం అనేటువంటిది ఒకటి ఉంటుంది. అలాగే మనకి సూర్యమండలాష్టక స్తోత్రము, ఇటువంటివన్నీ కూడా గవర్నమెంట్ సెక్టార్కి ఉపయోగపడేటువంటివి. అంటే ఏమన్నా కొద్దిగా ఆటంకాలు ఏమన్నా ఉంటే వాటిని ఇది బైపాస్ చేసి నడిపిస్తూ ఉంటుందని మనం చెప్పచ్చు. మనమే రేఖలను ఏమి మార్చలేం కానీ పామిస్ట్రీలో అందుకే రెమెడీస్ తక్కువ ఉంటూ ఉంటాయి.
కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక సంకల్పపూర్వకంగా చేసేటువంటి దీక్ష అయితే మాత్రం పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి 41 రోజులు ఎవరైనా దీక్ష చేసినా, అంటే నిష్ఠతో చేసినట్లయితే వారికి హస్తంలో కలర్ చేంజ్ అవ్వడం, అలాగే మనకి వారికి కొన్ని రేఖలు అనేటువంటిది ఇది పుట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే కాస్మిక్ ఎనర్జీ ద్వారా కూడా వారికి ఈ రేఖల్లో చేంజెస్ అనేటువంటివి వస్తుంటాయి. కాస్మిక్ ఎనర్జీ అంటే సూర్యరశ్మికి మన హస్తాలని చూపించడం అనమాట. చూపిస్తే రేఖల్లో చేంజెస్ అనేటువంటివి వస్తూ ఉంటాయి. ఇది వాళ్ళు ప్రయత్నపూర్వకంగా ఎంతో సంకల్పం ఉంటే అప్పుడు ఛాన్సెస్ ఉంటాయి.
అంటే గురుగారు, చేతిలో మనకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చే రేఖ ఉన్నప్పటికీ కూడా ఒకసారి చూపించుకున్న తర్వాత మీకు government job ఉందమ్మా అనేసి చెప్తా ఉంటారు. మళ్ళీ కొంతకాలానికి తిరిగి వాళ్ళ దగ్గరికి వెళ్తే లేదమ్మా మీ హస్తరేఖల్లో అనేసి చెప్తా ఉంటారు. మరి దీన్ని ఎలా తీసుకోవచ్చు?
డైల్యూట్ అవ్వచ్చు, ఒకసారి డైల్యూట్ అవుతూ ఉంటాయి. ఎప్పుడు కూడా రేఖలు స్టాండర్డ్గా ఉంటాయని చెప్పడం లేదు, కొన్ని రేఖలు డైల్యూట్ అవుతూ ఉంటాయి. అందుకే మీకు ఫస్ట్లో మనం అంతకుముందు గత ఇది ఎపిసోడ్లో చెప్పాం ఏంటంటే అప్పుడప్పుడు చూపిస్తూ ఉండాలి, ఆ రేఖ బలంగా ఉందా బలహీనంగా ఉందా. ఇప్పుడు మనకి ఇది జ్యోతిష శాస్త్రపరంగా అయితే ఆ దశ బాగుంటుంది, ఈ దశ బాగోదు, ఈ దశలో ఎలా వచ్చే సమస్య ఉంటుందని మనం ముందుగా అంచనా వేయచ్చు, లేకపోతే ఆ గోచారాన్ని బట్టి. దీంట్లో ఏంటంటే అప్పుడప్పుడు చూపించడం కన్నా మార్గం ఇంకొకటి లేదు నిజం చెప్పాలంటే. అది దానికి ఏంటంటే కొద్దిగా ఇది ఇన్బిల్ట్గా ఉండేటువంటి రేఖలు బయటకు రావడం, అలాగే ఇబ్బంది పెట్టే రేఖలు కూడా ఒక్కొక్కసారి బయటకు వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆ సమయంలోనే వీళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండి ఈ దీక్ష కానీ లేకపోతే కనుక కొన్ని స్తోత్ర పారాయణాలు ఇటువంటి చేసుకుంటే ఆటోమేటిక్గా ఆ యొక్క ఇన్బిల్ట్గా ఉండేటువంటి చెడు చేసేటువంటి గుర్తులు ఏవైతే ఉన్నాయో వాటి ప్రభావం తగ్గిపోతూ ఉంటుంది. అదనమాట ఇది. అలాగే ఆ రేఖలు కొన్ని రేఖల కలర్స్ని బట్టి కూడా ప్రభావం ఇస్తుంది. ఆ కలర్ ఎప్పుడైతే డైల్యూట్ అయిపోయిందో ఆటోమేటిక్గా మనకి తగ్గుతుంది. అలాగే పుట్టుమచ్చలు కూడా డైల్యూట్ అయ్యేటప్పటికి ఆ ప్రభావం తగ్గిపోతూ ఉంటుంది. అదనమాట. అంటే పెద్దగా ఇబ్బందులు లేకుండా మేనేజ్ చేస్తూ ఉంటుంది.
సరే గురుగారు, చేతిలో ఏ రేఖ ప్రభుత్వ ఉద్యోగాన్ని సూచిస్తుంది అనేసి చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.